నమస్తే, welcome to T V four Telugu news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట బస్టాండ్ ఆవరణలోని ఈ రోజు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కులాల మధ్య, మతాల మధ్య రెచ్చగొడుతూ చిచ్చు పెట్టాడు బీజేపీ పార్టీ దేయమా అని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నరసయ్యలు ప్రశ్నించారు. చంపుడు కులాల మధ్య, మతాల మధ్య రెచ్చగొట్టుడు, చిచ్చుపెట్టుడు బీజేపీ పార్టీ దేయమా అని ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొమ్మాటి నరసయ్యలు ప్రశ్నించారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని పాత బస్టాండ్ లో బీజేపీ పార్టీ దిష్టిబొమ్మను మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గురువారం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం ఏది ఉంది అంటే అది మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ, ఆమె కుమారుడు రాజీవ్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీ అధ్యక్షులు రాహుల్ గాంధీ కుటుంబమేనని ఆయన గుర్తు చేశారు. బీజేపీ మాజీ ఎమ్మెల్యే తన్వీందర్ సింగ్ రాహుల్ పై చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. బీజేపీ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీని గాని నాయకులు గాని విమర్శిస్తే ఖబర్దారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా నాయకులు, ఎల్లారెడ్డిపేట మండల గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రం లోపట మా ఏ ఏఐసిసి అగ్ర నాయకులు రాహుల్ గాంధీ పైన బీజేపీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే తన్వీందర్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలపైన బీజేపీ దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎందుకు చనిపోయారు, ఎలా చనిపోయారు అనేటువంటి విషయం దేశానికి అందరికీ తెలుసు. దేశం మొత్తం కోసం ఆమె ప్రాణత్యాగం చేసినటువంటి ఒక వీర వనిత అని చెప్పి శ్రీమతి ఇందిరాగాంధీ గారిని పొగడడం జరుగుతుంది. మరి ఆమె ఆమె కొడుకైనటువంటి శ్రీ రాజీవ్ గాంధీ గారి కుమారుడైనటువంటి రాహుల్ గాంధీ గారి పైన రాహుల్ గాంధీ పైన తన్వీందర్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్య ఏమిటి అని అంటే, మీ నానమ్మకు పట్టినటువంటి గతి, ఇందిరమ్మకు పట్టినటువంటి గతి నీకు కూడా పడుతుంది, నీవు ఇంటి నుండి బయటకు తిరగనీయకుండా చేస్తామని చెప్పి అహంకార పూరితంగా బీజేపీ నాయకుడు తన్వీందర్ సింగ్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి బీజేపీ అంటే క్రమశిక్షణ గల పార్టీ అంటారు కదా, మీ బీజేపీ అగ్రనాయకత్వం అంతా ఈ మాటలను ఎందుకు ఖండిస్తలేదు అంటే, చంపుడు, కులాలను రెచ్చగొట్టుడు, మతాలను రెచ్చగొట్టుడు, ఇదంతా మీ బీజేపీ పార్టీ యొక్క ధ్యేయమా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాము. కనీసం సిగ్గుండాలి, కింది స్థాయి నాయకుడు అన్నప్పుడు ఆ మాటలను అనద్దు, అది తప్పు అని చెప్పి బీజేపీ పార్టీకి చెందినటువంటి కేంద్రం లోపల ఉన్నటువంటి ఒక్క నాయకుడు కూడా ఇప్పటి వరకు నోరు మెదపలేదంటే ఆయన మాటలను మీరు కూడా అంగీకరించినట్టే లెక్క, ఆయన మాటలకు మీరు వత్తాసు పలుకుతున్నట్టే లెక్క. కానీ బిడ్డలారా, తస్మాత్ జాగ్రత్త. గ్రామ గ్రామాన తెలంగాణ లోపల కాంగ్రెస్ పార్టీ బలోపేతమై ఉన్నది. మీ మాటలు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఏవి ఉన్నా కానీ తిప్పి కొడతాం, తిరగ కొడతామని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తా ఉన్నది. జై కాంగ్రెస్.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము, మండల్ లీడర్లు, జిల్లా లీడర్లు అందరం కలిసి ఆ బీజేపీ దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ఎందుకంటే మా రాహుల్ గాంధీ పైన అనవసరమైన మాటలు మాట్లాడితే వాళ్ళ ప్రధానమంత్రి కానీ హోంశాఖ మంత్రి కానీ నువ్వు ఆ మాటలు మాట్లాడు చాలా మటుకు పొరపాటు. వాళ్ళు ప్రాణ త్యాగాలు చేసిన దేశం కొరకు. ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గా రా రాజీవ్ గాంధీ కావచ్చు, వీళ్ళంతా ప్రాణ త్యాగాలు చేసిండ్రు. మనం వాళ్ళకంటే ఎక్కువ చేయలేదని మీరు అతన్ని ఏమన్నా అన్నట్టయితే మేము ఇవాళ ఆ దిష్టి బొమ్మలు అంటి పెట్టడం అనేది ఉండకపోవు. మీరందరూ ఏకమై మీ నువ్వు అను, మేము నీ మాటలకు అంగీకరిస్తామని హామీ ఇచ్చి అనిపించుడు. బిడ్డ, మీరు కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టేది లేదు. మీరు అనవసరంగా తిరగనీయమనేది మీరు మిమ్మల్ని కూడా తిరగనీయకుండా చేసే ప్రయత్నం మేము కూడా చేస్తాం. మా దగ్గర కూడా దమ్ము ఉంది, సత్తా ఉంది అని చెప్తున్నాం. మీరు ఇక ముందు ఇటువంటి మాటలు మాట్లాడితే జాగ్రత్త, మేము ఊరుకునేది లేదు. మేమందరం కూడా మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. జై కాంగ్రెస్.
నిన్న జరిగినటువంటి మొన్న జరిగినటువంటి బీజేపీ మాజీ ఎమ్మెల్యే తన్వేందర్ సింగ్ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక నిర్ నిర్ణీత గల ఒక విలువ గల పార్టీ.
ఏమన్నా?
ఈరోజు బీజేపీ వాళ్ళు ఏంటంటే మీ నాన్నమ్మకు పట్టిన గతే నీకు పడుతుందంటే మీరు చంపడము, కులాలను రెచ్చగొట్టడం, ప్రతి కులాలను కులాల మధ్యలో చిచ్చు పెట్టి రెచ్చగొట్టడము మీ పని అదే. కాబట్టి ఇలా బీజేపీ ఖబర్దార్ ఒకటే చెప్తున్నాం, నువ్వు రాజీవ్ గాంధీని టచ్ చేసుడు కాదు, ఒక నాలుగేళ్ల దూరం ఉండి చూడు, నీ సంగతి ఏందో చెప్తాం. నువ్వు ఇవాళ యావత్ భారతదేశం మొత్తం ఇయ్యా ఈరోజు రా రాహుల్ గాంధీ గారి వైపు చూస్తుంది. ఇవాళ మోడీ చేసిన కార్య మోడీ చేసిన తప్పు కార్యక్రమాలకు రాహుల్ గాంధీ గారు ఇవాళ ఎత్తి చూపడం వల్ల యావత్ భారతదేశం మొత్తం రాహుల్ గాంధీ వైపు చూస్తుంది. బిడ్డ, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక ఒక సమష్టి, ఒక విలువగల పార్టీ. ఎవరికి ఏ విధంగా విలువ ఇవ్వాలో ఆ విధంగా విలువ ఇచ్చే పార్టీ. మీ లెక్క బీజేపీ బీజేపీ చేసినటువంటి చేసినటువంటి అరాచకాలు, రేప్ కేసులు, ఆ గూండాయిజం, ఆ మత మతాలను రెచ్చగొట్టే విధంగా చేసే పార్టీ కాదు. ఒకటే చెప్తున్నాం, యావత్ భారతదేశంలో ఉన్న బీజేపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం, రాజీవ్ రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడు, వాళ్ళని ఆయన టచ్ చేసి ఇడిచిపెట్టి ఆయన గురించి మాట్లాడితే నాలుగే సైడ్ నడి సగానికి కోసేస్తామని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్.